హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో రాగి పిండితో బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎలాంటి ప్రీ ప్రిపరేషన్స్ లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ రాగి బూరెల్ని తయారు చేసేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్ లాగైనా అప్పటికప్పుడు తయారు చేసేసి ఇవ్వచ్చు. ఇలా రెండు పొరలుగా చక్కగా ప్రతి బూరె పొంగుతూ వస్తాయి. పిండిని పర్ఫెక్ట్గా కలుపుకుంటే ఈ బూరెల్ని చేసుకోవడం చాలా ఈజీ. మరి ఎలాగో చూసేద్దాం రండి. రాగి పిండితో బూరెలు తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు రాగి పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులను సన్నమంట మీద చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇలా నువ్వులు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరిని మిక్సీలో వేసి ఇలా పౌడర్ లాగా చేసుకొని ఈ నువ్వుల్లోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎండు కొబ్బరి త్వరగా వేగిపోతుంది. ఇలా వేయించుకున్న వీటిని ముందుగా మనం బౌల్లోకి తీసి పెట్టుకున్న రాగి పిండిలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ని పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లంలోకి ఒక పావు కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న ఈ బెల్లాన్ని ముందుగా మనం రాగి పిండిని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ బెల్లం సిరప్ని ఈ రాగి పిండిలోకి పోసుకోవాలి. బెల్లం సిరప్ వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక గెరిటతో కలుపుకోండి. చేయి కాలకుండా ఇలా గెరిటతో ముందు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇంకొంచెం బెల్లం సిరప్ను పోసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకేసారి బెల్లం సిరప్ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. బెల్లం సిరప్ పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు, వేడిగా ఉన్న సిరప్ అయినా పోసుకొని రాగి పిండిని కలుపుకోవచ్చు. అయితే స్ట్రెయినర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోండి, ఎలాంటి రాళ్ళు నలకలు లేకుండా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతితో మొత్తం బాగా రాగి పిండిలో బెల్లం సిరప్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది కదా, అంటే మనం వేసిన బెల్లం సిరప్ ఇందులో సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఈ విధంగా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేటట్టుగా పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటేనే మనకి బూరెలు అనేవి బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని రౌండ్గా బాల్లాగా చేసి దానిని బూరెలాగా వత్తామంటే ఈ విధంగా రావాలి. ఈ విధంగా వస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా కలిసినట్టే. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలైనా సరే నానబెట్టుకోవాలి.
చూడండి, పిండి అనేది ఇలా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. పిండి నానిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద దళసరిగా అలాగే అడుగు మందం ఉన్న కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యేలోగా ఇక్కడ మనం బూరెల్ని తయారు చేసుకుందాం. చూడండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు ఈ పిండిని బూరెలుగా తయారు చేసుకోవడానికి ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ లేదా బటర్ పేపర్ లేదా పాల కవర్ ఉంటుంది కదా, దాన్నైనా ఆయిల్ కవర్నైనా దేన్నైనా సరే యూస్ చేసుకొని బూరెల్ని తయారు చేసుకోండి. ముందు చేతిని తడుపుకొని అలాగే ఈ ప్లాస్టిక్ కవర్ని కూడా ఒకసారి తడిపేసుకొని వాటర్తో అప్పుడు ఈ రాగి బూరెల్ని ఒత్తుకోండి. ఇలా ఒక చిన్న ముద్ద తీసుకొని చేతిని తడుపుకొని ఇలా మనం పైన ప్రెస్ చేసామంటే రాగి బూరెలు అనేవి ఈ విధంగా వస్తాయి. మరీ మందంగా లేదా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా తయారు చేసుకోండి. బూరెలు చేసుకునేటప్పుడు క్రాక్స్ వస్తున్నా లేదా పిండి డ్రైగా ఉందనిపించినా కొంచెం చేతిని తడుపుకొని పిండి ముద్దని ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్తో కాకుండా చేయి తడుపుకుంటూ పిండి ముద్దనంతా ఒకసారి కలుపుకొని ఇలా బూరెల్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలి, అప్పుడే బూరెలు పొంగుతాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి ఇలా ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ బూరెల్ని వేసుకోండి. అలాగే కడాయికి సరిపడినన్ని బూరెల్నే వేసుకోవాలి. ఎక్కువ వేస్తే ఒకదానికొకటి అంటుకుపోతాయి. కాబట్టి ఇలా ఒక్కొక్కటి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసిన బూరెలు అనేవి వాటంతటా అవే ఇలా పైకి తేలుతూ పొంగుతూ వస్తాయి. మనం ముందుగా బూరె వేసినప్పుడు కడాయి అడుక్కు వెళ్ళిపోతుంది. అది కొంచెం ఉడికినట్లుగా అయ్యి తర్వాత పైకి తేలి బాగా పొంగుతుంది. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా పొంగుతూ అన్నీ పైకి వచ్చాయి కదా. ఇలా వస్తే పర్ఫెక్ట్గా మనకి పిండి అనేది కలిసినట్టు. రాగి పిండి అనేది ఎర్రగా ఉంటుంది కాబట్టి అవి మనకి వేగినా అర్థం కావు. కాబట్టి మరీ బ్లాక్గా వచ్చేటట్టుగా కాకుండా కొంచెం ఇలా రెడ్గా వేగినట్టుగా అనిపించినప్పుడే తీసేసుకోండి. అప్పుడు అవి చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి. బూరెల్ని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. చూడండి, బూరెలు అనేవి పొంగుతూ చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇందులో మనం నువ్వులు, ఎండు కొబ్బరి వేయడం వల్ల తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తగులుతూ రాగి బూరెలు అనేవి ఇంకా రుచిగా ఉంటాయి. ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా బూరెలను అయితే తీసేయాలి. ఇంకా ఎక్కువగా ఉంచితే నల్లగా మాడిపోయినట్లు అయిపోతాయి. అలాగే అవి చల్లారేలోగా ఇంకొంచెం మాడు వాసన వచ్చినట్లుగా ఉంటాయి. కాబట్టి ఈ స్టేజ్లోనే బూరెల్ని ఇలా కొంచెం ఎర్రగా వేగినప్పుడే తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా తీసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే రాగి బూరెలు అనేవి రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా రాగి బూరెల్ని పర్ఫెక్ట్గా పొంగుతూ తయారు చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే రాగి పిండితో లడ్డు, ఉప్మా, స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియో లింకుల్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.